ఈ చలికాలం అయ్యే వరకు ఈ చీకటిని మాతో పాటు మీరు కూడా అలవాటు చేసుకోవాల్సిందే.
Mann, seit wann hast du meine genommen?
మేము అవతల పక్క ఉన్నాం, అవతల పక్క వచ్చారు లేడా?
జర్మనీలో కాశ్మీర్ షాప్ అని చూడగానే ప్రాణం అయితే లేచొచ్చింది నాకు.
Quality ఎంత బాగుందో ఇది, ఎంత సాఫ్ట్ ఉందో.
మా నాన్న ఆర్మీలో వర్క్ చేయడం వల్ల అన్ని స్టేట్స్లో వస్తువులు అని నేను చెప్పలేను, కానీ ఏ ప్లేస్లో ఏది ఫేమస్ అనేది మాత్రం ఖచ్చితంగా మా కోసం తీసుకొచ్చేవారు. ఇంకా అలానే ఒకసారి కాశ్మీర్ నుంచి ఒక 4-5 డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చారు. ఎంత బాగా యూజ్ చేసామో అసలు. అప్పటి నుంచి కూడా కాశ్మీర్ క్లాతింగ్ మీద నాకు మంచి ఇంప్రెషన్ అయితే ఉంది. ఇంతమందిలో ఎక్కడ తప్పడిపోతారా అని చెప్పి మా పిల్లల చేతులు మా ఫ్రెండ్స్ ఎవ్వరు కూడా వదలట్లేదు అసలు. మా ఫ్రెండ్స్ అందరికీ పిల్లలు పుట్టేలోగా మా పిల్లలతో మాత్రం వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ అయితే అవుతుంది. మనకంటే ఏదో ఈ ఊరు కొత్త కాబట్టి ఈ చలిని భరించి ఏదో ఊరిని అలా చూస్తున్నాము. వీళ్ళకేంటంట ఇంట్లో హాయిగా పడుకోకుండా. వచ్చిన కొత్తలో సమ్మర్లో బయట అందరూ జనాలు ఉంటుంటే పోనీలే సమ్మర్ కదా పాపం అలానే తిరుగుతారు అని అనుకునేదాన్ని. ఇంకా వింటర్లో కూడా అదే గోల. ఫైనల్గా ఈ 2 ఏళ్ల ఇన్వెస్టిగేషన్లో నేను తెలుసుకున్నది ఏంటంటే వీళ్ళకి సీజన్తో పని లేదు, ఎంజాయ్ చేయడం ఒక్కటే వీళ్ళ మోటో అనిపించింది నాకైతే.
Ja.
Ich weiß nicht, wo wir die ganze
మళ్ళీ చెయ్యు.
ఈరోజుల్లో ఇంతకంటే మంచొల్లు దొరకడం చాలా కష్టం.
అలాగే. ఏమంటారు ఫ్రెండ్స్, మా వారు ఇచ్చిన స్టేట్మెంట్కి మీ రియాక్షన్ ఏంటో కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. నన్ను అక్క అక్క అని పిలిచే సబ్స్క్రైబర్స్ అందరూ కూడా బావ సపోర్టే వెళ్ళిపోతారని నాకు డౌట్గా ఉంది మరి.